Hi friends, welcome to my channel. నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి లైనింగ్ కట్ చేస్తున్నాను. దీంట్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు ఉంటాయి. కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ ఉంటుంది చూడండి. నేను థర్టీ సైజ్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. మనం ఈ విధంగా బ్లౌజును ఫోల్డ్ చేసుకొని నడుము లూజు, చంక భాగం దగ్గర blouse length, neck deep marking చేసుకోవాలి. నేను మార్కింగ్ చేసిన విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇది నెక్ డీప్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకోండి. మూడించులకి మార్క్ చేసుకోండి వెనకాల గల్లా. తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకోండి. థర్టీ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి వన్ ఇంచు తీసుకోండి చంక భాగం దగ్గర. ఎప్పుడైనా మనం కంప్యూటర్ వర్క్ కట్ చేసుకునేటప్పుడు లైనింగ్కి మనం గల్లా కట్ చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ విధంగా సైడ్స్కి కట్ చేసుకోండి. ఇది వెనకాల నడుము బెల్ట్ కోసం కట్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు కోసం మార్కింగ్ చేసుకోండి. ఏ సైజ్ వారికైనా షేప్ బెల్ట్ మార్కింగ్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ మూడు ఇంచులు, అక్కడ మూడు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులకి, ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ వేసి మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి సైడ్స్కి. మనం ముందు గల్ల కొలుచుకొని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ చేసుకోండి. తర్వాత షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఒక పావించు లోతు సంఖ తీసుకోవాలి ముందు భాగానికి. మిడిల్లో డాట్ వేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా డాట్ వేసుకోవాలి, మిడిల్ డాట్. ఇక్కడ చంక భాగం దగ్గర డాట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. కుట్టు కోసం లైన్ డ్రా చేసుకోండి. హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత రెండించులు కుట్టు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. తర్వాత స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నేను పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను, అందుకే కొంచెం పొడవుగా వచ్చింది. సైడ్స్కి క్లాత్ సరిపోదండి, చంక భాగం దగ్గర మనం జాయింట్ చేసుకోవాలి. లోతు సంఖ తీసుకోవడానికి ఈ విధంగా ఫోల్డ్ చేసి తీసుకోండి. లోతు సంఖ తీసుకోని వారికి కూడా ఈ విధంగా చేస్తే లోతు సంఖ తీసుకోనికి ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లోతు సంఖ తీసుకున్న సైడ్ మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది లోతు సంఖ. ఇప్పుడు మనం కంప్యూటర్ వర్క్ని కట్ చేసుకుందాం. అందుకే నేను గల్లా అనేది కట్ చేసుకోలేదండి. గల్లా కట్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు కొంచెం జారుతూ ఉంటుంది, సరిగ్గా సెట్ కాదు. అందుకే నేను లైనింగ్కి గల్లా అనేది కట్ చేసుకోలేదు. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
హ్యాండ్స్ నేను లైనింగ్ కంటే కొంచెం పొట్టిగా వచ్చాయి. మనకు మగ్గం వర్క్ అనే కంప్యూటర్ వర్క్ అనేది ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ హ్యాండ్స్ పెట్టుకోండి. నేను కుట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్స్ కట్ చేసుకోవాలి. ఒక్క సైడు మనకి ముందు భాగం అనేది వెళ్ళలేదండి, అందుకే నేను ఇంకో సైడ్స్కి కట్ చేసుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇదే కంటిన్యూ వీడియోలో స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి డిజైన్ కటింగ్ కావాలనేది నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉందండి, దాన్ని ఫాలో చేయండి. Fashion designing nineteen ninety seven అని ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం నీడిల్స్ పెట్టుకోవాలి, జారకుండా ఉంటుంది. నేను ఏ విధంగా కుడతాను, ఏ విధంగా డాట్స్ వేస్తాను అనేది చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బ్యాక్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేస్తాను, నడుం బెల్ట్ ఏ విధంగా వేస్తాను అనేది చూడండి. వెనకాలకు తిప్పుకొని మనం కుట్టు వేసుకోవాలి.
సైడ్స్కి కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర మిడిల్లో పట్టుకొని ఈ విధంగా స్ట్రైట్ పెట్టి వెనకాల డాట్స్ కుట్టుకోవాలి. డాట్స్ కుట్టిన తర్వాత వెనకాల నడుం బెల్ట్ కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకుందాం. లోతు సంక ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్కు ఉండాలి. కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోండి. రెండు ఒకటే సైడ్ వస్తే మళ్ళీ ఇప్పి కుట్టవలసి వస్తుంది. హ్యాండ్స్ని ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. టూ హ్యాండ్స్ కుట్టడం కంప్లీట్ అయిపోయాయి.
ఫ్రంట్ పార్ట్స్ కుట్టుకుందాం. ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్కు ఉండాలి. కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కుట్టండి. ఒకటి రైట్ సైడ్కి ఉండాలి, ఒకటి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్కి ఉండాలి. నేను ఇప్పుడు రైట్ సైడ్ కుడుతున్నాను. సైడ్స్కి కుట్టు వేసుకోవాలి. సైడ్స్ కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ ఫోర్ డాట్స్ మార్కింగ్ చేసి ఉన్నాయి కదా, వాటిని కుట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసి ఉన్నాయి కదా, వాటిని కుట్టుకోవాలి. ఫస్ట్ మిడిల్ డాట్ కుట్టుకోవాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా మనం డాట్స్ కుట్టుకునేటప్పుడు రెండు కుట్లు వేయాలి. మిడిల్ డాట్కి చంక భాగం దగ్గర డాట్ స్ట్రేట్గా ఉండాలి. ఈ నాలుగో డాట్ కుట్టుకుంటే కుట్టుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం. ఫ్రంట్ పార్ట్స్ రెండు కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ కూడా ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్కు ఉండాలి. షేప్ బెల్ట్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ కుట్టుకుందాం. నేను కుట్టుకున్న విధంగా left side right side front భాగాలకి shape belt కుట్టుకోవాలి. ఎప్పుడైనా మనం జాయింట్ చేసుకునేటప్పుడు రెండు కుట్లు వేయాలి.
నేను కాజా పట్టి కుడుతున్నాను. మీకు ఆది బ్లౌజ్కి లెఫ్ట్ సైడ్ ఉందా కాజా పట్టి, రైట్ సైడ్ ఉందా అనేది చూసుకొని కుట్టండి. లెఫ్ట్ సైడ్ దానికి నేను షేప్ బెల్ట్ కుట్టుకుంటున్నాను. ఇందాక కుట్టిన రైట్ సైడ్ పార్ట్, ఇప్పుడు నేను కుట్టేది లెఫ్ట్ సైడ్ పార్ట్. దీనికి ఉక్సు పట్టి కుట్టుకోవాలి. ఉక్సు పట్టి వేసేటప్పుడే ఉక్సులను కూడా కుట్టుకునే విధానం మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. షోల్డర్ దగ్గర మనం జాయింట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్స్ని. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన సైడు హ్యాండ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఫ్రంట్ భాగానికి కుట్టుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సెకండ్ హ్యాండ్ని కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం సైడ్స్కి కుట్లు వేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని సైడ్స్కి కుట్లు వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగం దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నడుము లూజు దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి.
టూ సైడ్స్కి కుట్లు వేసుకోవాలి. పక్కలకి కుట్లు వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్గా సైడ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మీకు యూజ్ఫుల్ అయిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది నేను ఫస్ట్ టైం కుట్టాను. అంటే కుట్టడం కుట్టాను కానీ వీడియో తీయలేదు. ఫస్ట్ టైం వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను. బ్లౌజ్ ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు బోట్ నెక్ ఎలాంటి డిజైన్స్ కావాలనేది నాకు కామెంట్ చేయండి. Thank you watching my channel.